Welcome to NAMITHA NEWS. పర్యాటక కేంద్రం లో విషాదం. గంగోత్రి కొలనులో ఈత కొట్టుతూ నీట మునిగి యువకుడు మృతి. ప్రముఖ పర్యాటక కేంద్రం ఆంధ్ర ఊటీ హోర్స్లీ హిల్స్కు విహారయాత్రకు వచ్చిన బి కొత్తకోటకు చెందిన బాలకృష్ణ, పవన్, ధన అను ముగ్గురు స్నేహితులు మరికొంతసేపటికి హోర్స్లీ హిల్స్ చేరుకునే సమయంలో గంగోత్రి కొలనులో నీళ్లు పుష్కలంగా ఉండడం గమనించిన స్నేహితులు ముగ్గురు సరదాగా ఈత కొట్టడంలో బాలు బాలకృష్ణ కొలనులో మరికొంత దూరం ఈత కొట్టుకుంటూ వెళ్లే క్రమంలో నీట మునిగిపోయాడు. భయభ్రాంతులకు లోనైన స్నేహితులు బి కొత్తకోట పోలీసులకు సమాచారం హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న మృతదేహాన్ని వెలికి తీసి ప్రయత్నం చేసినా చీకటి పడడంతో వెలికి తీయలేకపోయారు. ఉదయమే ఫైర్ సిబ్బంది, అటవీశాఖ సిబ్బంది సహకారంతో రెస్క్యూ చేసి మృతదేహాన్ని వెలికితీసి పోస్టుమార్టం నిమిత్తం మదనపల్లి సర్వజన ఆసుపత్రికి తరలించిన బి కొత్తకోట పోలీసులు.
మురళి, అట్టే లాక్కుంటారండి, ఆ కట్టె లాక్కుంటారండి.
కార్లో ఉన్నాయి చూడు. లంజి కొడక, బట్టలు ఎవరు వానికి? బట్టలు ఉన్నాయంటివి మా బిడ్డకు నా మడ్డ లంజా కొడక.